ఎంతో చారిత్రాత్మకమైనటువంటి చరిత్ర కలిగిన రాజమహేంద్రవరంలో ఆంధ్ర పేపర్ మిల్స్ సంబంధించి జనసేన పార్టీ నుంచి ఒక యూనియన్ ఏర్పాటు చేయడం అన్నది రాష్ట్రంలో జనసేన పార్టీ తరఫున మొట్టమొదటి యూనియన్గా మన రాజమహేంద్రవరం పేపర్ మిల్ యూనియన్కి చెందుతుంది. ఈ యూనియన్ ఏర్పడడంలో ముఖ్య పాత్ర కానీ ముఖ్య భూమిక కానీ మన రాజానగరం శాసనసభ్యులు సోదరులు బత్తుల బలరామకృష్ణ గారిది. ఎందుకంటే యూనియన్ ఏర్పాటు చేసేటప్పుడు ఎన్నో అడ్డంకులు, ఎన్నో అవాంతరాలు ఏర్పడినా కూడా మొక్కవోని దీక్షతో ఖచ్చితంగా మనకి జనసేన పార్టీ తరఫున ఆంధ్ర పేపర్ మిల్స్లో మన యూనియన్ ఉండాలనేటువంటి ఒక సత్సంకల్పంతో ఇక్కడ ఏలూరులో కానీ, కాకినాడలో కానీ, అమరావతిలో కానీ దీనికి సంబంధించినటువంటి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లతో కానీ, యూనియన్ సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీస్తో కానీ అందరితో మాట్లాడి ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఆయన జరిపించడమే కాకుండా యూనియన్ ఏర్పడిన తర్వాత మోహన్ రావు గారు కానీ, ఈశ్వరరావు గారు కానీ, మన అడ్డాల శివ గారు కానీ వీరందరూ కూడా ఒక టీం కింద ఎప్పటికప్పుడు నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఏ ప్రతి చిన్న విషయాన్ని అప్డేట్ చేస్తూ దాన్ని ఎక్కడైతే అడ్డంకులు ఉన్నాయో వాటిని అధిగమించే విధంగా ముందుకు తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆశిస్తూ ఉన్నారో ఒక సమ సమాజ స్థాపన కోసం దాంట్లో భాగంగా యూనియన్ సంబంధించినటువంటి అన్ని తానే భుజం మీద వేసుకున్నటువంటి మన బత్తుల బలరామకృష్ణ గారిని మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రేపు రాబోయే పరిస్థితుల్లో ఎన్నికల్లో పార్ల మన పేపర్ మిల్ ఎన్నికలకు సంబంధించి కూడా కూటమిలో ఏ ఏ పార్టీలు ఉన్నాయో అన్నింటిని కలుపుకొని జనసేన పార్టీ జెండా ఎగిరే విధంగా కార్యాచరణ రూపొందించుకొని ముందుకు వెళ్ళాలని మనందరం కలిసికట్టుగా పనిచేసే అద్భుతమైన ఫలితాన్ని సాధించి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆంధ్ర పేపర్ మిల్స్కి సంబంధించి ఈరోజు కార్యవర్గం ఏదైతే ఏర్పడుతుందో మోహన్ రావు గారు కానీ, ఈశ్వరరావు గారు కానీ, ఈ కార్యవర్గ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున ప్రత్యేకించి అభినందన తెలియజేసుకుంటూ అద్భుతమైన పనితీరుతో జనసేన పార్టీ యొక్క ఖ్యాతిని ఇనుమడింపజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.